హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా విక్కీ చూడండి ఎంత బాగా కూర్చున్నాడు. ఎందుకు కూర్చున్నాడంటే నేను టమోటాలు పచ్చిమిరపకాయలు తరుగుతున్నా కదా, అందుకని చెప్పేసి ఈడు కూర్చున్నాడు. ఈ టమాటాలు ఎందుకు ఇన్ని తరిగినానంటే టమాటా చట్నీ చేస్తాను. పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఇందులోకి కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు అన్నీ వేసి నూనెలోకి వేసేసి మగ్గనివ్వాలి. అది ఎట్లా తయారు చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, మా విక్కీ అయితే అక్కడే కూర్చున్నాడు. ఆడెందుకు కూర్చున్నాడంటే టమోటాలు వేస్తుంది తినడానికి అని చెప్పి అక్కడే కూర్చున్నాడు అనమాట. విక్కీ చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. టమోటాల కళ్ళే చూస్తాను ఫ్రెండ్స్ మా విక్కీ. ఫ్రెండ్స్, ఫస్ట్ గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకున్న తర్వాత అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఆయిల్ కొంచెం హీట్ కావాలన్నమాట. హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఇట్లా వేసేసుకోవాలి. దాని తర్వాత కరివేపాకు, ఇట్లా కరివేపాకు వేసుకున్న తర్వాత మనం ముందుగానే తరిగిండే తరిగిండేవి పచ్చిమిరపకాయలు, టమోటాలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవాలన్నమాట. దేవి ఫ్రెండ్స్, ఇట్లా మొత్తం అన్ని తరిగిండేవన్నీ ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, నేనైతే వేసుకుంటాను నేను. ఇప్పుడు ఒకసారి అవన్నీ నీట్గా అవన్నీ కలిపేలాగా అట్లా చలాకుతో కలుపుకోవాలి. ఇదో ఫ్రెండ్స్, ఇట్లా నీట్గా అంతా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం బాగా మగ్గినాక ఉప్పు, పసుపు ఇందులోకే వేయాలి. నీట్గా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసేయాలన్నమాట. మూత పెట్టిన తర్వాత బాగా మగ్గుతాయి కదా, మెత్తగా బాగా మెత్తగా అయిపోతాయి. అప్పుడు ఇదిగోండి ఇట్లా నీట్గా మగ్గినాయి కదా, ఇంకా మగ్గాలన్నమాట. ఇవి టమాటా చట్నీ ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది. మాకైతే నచ్చింది, టేస్టీగా బాగుంది. ఒకసారి చేసిన అనమాట, ట్రై చేసిన, చాలా టేస్టీగా ఉందన్నమాట. చపాతీలకు కానీ పూరీలకు కానీ రైస్లోకి చాలా బాగుంటుంది. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. చట్నీ చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది.
ఫ్రెండ్స్ పసుపు మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, మీ ఇంట్లో మాకు తగ్గట్టుగా మేము వేసుకుంటాము. ఉప్పు తగినంత. మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. నీట్గా మొత్తం అన్నీ మగ్గిపోవాలి, బాగా బాగా ఉడికిపోవాలి ఫ్రెండ్స్ ఇవి. అప్పుడు టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా మూత పెట్టేసి మగ్గనిస్తాం. ఇదో ఫ్రెండ్స్ రైస్ అయితే మొత్తానికి అయ్యింది. మా విక్కీకి అయితే ఇదో మా విక్కీకి రైస్ వండినాను, వాడికి కూడా పెట్టాలి ఇప్పుడు. వాడు కూడా ఇందులోకి పాలు బిస్కెట్లు మొత్తం వేయాలన్నమాట. పాలు బిస్కెట్ అయితే తింటాడు. నిన్న మొన్న అయితే చికెన్ చేసి పెట్టినాను, తినేసినాడు అనమాట. దాని ఫ్రెండ్స్ ఇవి మా చెట్లో పూలు సెంటు జాజులు ఇంకా స్టార్టింగ్ అనమాట. కొన్ని కొన్ని వస్తున్నాయి ఇంకా స్టార్టింగ్ అనమాట. ఇవి మంచి స్మెల్ వస్తుంటాయి, బాగుంటాయి పూలు. దో ఫ్రెండ్స్ ఎంత బాగా ఎడిగినాయో చూడండి. చూడండి ఫ్రెండ్స్ సెంటు జాజులు ఇంకా స్టార్ట్లో. దో ఫ్రెండ్స్ మా విక్కీ అయితే ఆకలి తనలాడుతున్నాడు, వాడికైతే అన్నం పెట్టాలి.
సార్ నేను ఇంతే, ఆకలిస్తే ఫుల్గా తింటా, నిద్ర వస్తే ఫుల్గా పడుకుంటా.
ఎప్పుడు పెడతారా అన్నం, ఎప్పుడు పెడతారా అని చెప్పి తనలాడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. విక్కీ ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ బాగా మగ్గిపోయినాయి. ఇంకో కొంచెంసేపు అట్లా మగ్గిపోతే ఇంక ఇవి కొంచెం చల్లగైనాక మిక్సీ కొట్టడం. మీకు రోలు ఉంటే రోట్లో అయినా దంచు దంచుకోండి, మిక్సీ ఉంటే మిక్సీలో అయినా వేసుకోండి. రోల్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇదో ఫ్రెండ్స్, ఇది మా విక్కీకి అయితే అన్నం పెడుతున్నాను. మా విక్కీకి అయితే పాలు వద్దంట, పప్పు కావాలంట, అందుకని పప్పు వేసి కలిపేసి పెట్టేస్తాను. ఏ కూర అయినా కానీ తినేస్తాడు ఫ్రెండ్స్ మా విక్కీ అయితే. పాలు వద్దని చెప్పినాడు, అడిగి వచ్చినాను. పాలు వద్దంట, పప్పు ఉంటే పప్పు వేయి అని చెప్పినాడు అనమాట. అంటే నేనే వేస్తున్నాను. ఇట్లా నీట్గా కలిపేసి పెట్టేయడమే మా విక్కీ తింటాడు. సపరేట్ వాళ్ళ వాడి గిన్నె ఫ్రెండ్స్ ఇది, ఇది కూడా వాడి గిన్నె. వాడి సామాన్లు అన్నీ సపరేట్ ఉన్నాయన్నమాట. అవి కూడా ఒకసారి వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. దాని ఫ్రెండ్స్ ఇది నీట్గా మగ్గిపోయింది కదా, ఇంకా ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. తీసేసి ఇట్లా చల్లగైనాక మిక్సీకి కొట్టడమే, చాలా బాగుంటుంది టేస్ట్. చల్లగైనాక మిక్సీకి వేయండి నీట్గా, ఎందుకంటే అది మిక్సీ హీట్ ఎక్కుతుంది కదా, అందుకని చెప్పేసి ఇట్లా చల్లగైనాక వేస్తే మనకి బాగుంటుంది అనమాట. ఇట్లా ఇంకా వేడి వేడి పొగలు వస్తున్నాయి, చల్లగా అయిపోవాలన్నమాట, కొంచెం టైం పడుతుంది. ఇదో ఫ్రెండ్స్ ఇట్లా మిక్సీకి వేసేసుకొని నీట్గా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి.